అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇప్పుడు రేపు ఐదో తారీఖు అమావాస్య నుంచి మనకి గుర్తొచ్చేదేంటి? ఆషాఢమాసం వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు. మనకి నవరాత్రులు అసలు ఇంతకుముందు మన అమ్మమ్మ కానీ నాయనమ్మ కానీ ఈ వారాహి నవరాత్రులు చేశారా అంటే, నిజానికి పూర్వకాలంలో మన వాళ్ళు శరన్నవరాత్రుల్లో వసంత నవరాత్రుల్లో జరుపుకుండేవారేమో కానీ వారాహి నవరాత్రులు కానీ శ్యామలా నవరాత్రులు కానీ జరుపుకోలేదు. జరుపుకున్నట్టుగా చాలా తక్కువ. కానీ జరుపుకోకూడదని కాదు సుమా, ఖచ్చితంగా చేసుకోవాలి. కొంతమంది ఏమో చేసుకోవచ్చు అంటారు, కొంతమంది ఏమో ఉగ్రదేవత చేసుకోకూడదు అంటారు. మరి ఇంతకీ చేసుకోవాలా చేసుకోకూడదా? చేసుకుంటే ఏమవుతుంది, చేసుకోకపోతే ఏమవుతుంది అని ఒక మీమాంస. అసలు నిజంగా వారాహిమాత అంటే ఎవరు? సప్తమాతృకలలో ఒక తల్లి ఆవిడ. మనకి ఖడ్గమాల చదువుతున్నప్పుడు కూడా వస్తుంది. బ్రాహ్మీ, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండ, వీళ్ళు సప్తమాతృకలు. దాంట్లో వారాహి తల్లి, తల్లి అమ్మ, మాతృతల్లి, మాతృదేవత, చాలా ప్రేమ, దయ, కరుణ ఇలాంటివన్నీ ఉన్నటువంటి తల్లి. ముఖ్యంగా ఈ అమ్మవారు గృహాన్ని ఇవ్వడం కోసం ఇల్లు కానీ, భూ వివాదాలు కానీ, స్థల వివాదాలు కానీ, అంతేకాదు మన ఇల్లు ఏంటి, ఈ శరీరమే ఒక ఇల్లు అనుకుంటే ఈ శరీరానికి ఉన్నటువంటి నవద్వారాలు ఉన్నాయి కదా, ఆ నవద్వారాలకి ఎటువంటి రోగాలు రాకుండా కాపాడే తల్లి కూడా ఆమె. గృహాన్నిచ్చే తల్లి, ఆరోగ్యాన్నిచ్చే తల్లి ఈ అమ్మవారు. అమ్మవారు మాతృస్థానంలో ఉన్నప్పుడు అలా, మరి లలితా అమ్మవారి యొక్క సైన్యాధికారిణిగా ఉన్నప్పుడు దండనాథ పురస్కృత. మనకి లలితా సహస్రనామంలో కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత అని ఒక నామం ఉంటుంది. విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందిత అని ఇంకొక నామం ఉంటుంది. ఇక్కడ అమ్మవారు ఎలాంటి రూపంలో ఉంటారు అంటే తెల్లని వరాహ రూపంలో ఉంటారు. మామూలుగా మనం ఏ ఫోటోలు చూసినా కూడా దాంట్లో అమ్మవారు ఎలా ఉంటారు? ఆకుపచ్చగానో నీలంగానో కనబడతారు. కానీ కాదు, అసలైన వారాహి అమ్మవారి యొక్క రూపం శాంత స్వరూపం. గద, శంఖము, చక్రము ధరించి ఉంటారు అమ్మవారు. ఆ అమ్మవారు మన లలితా తల్లి రాక్షసులను సంహరించడానికి, అంటే భండాసురుడు అనేటటువంటి రాక్షసురుడు సంహరించడానికి అమ్మవారికి సహాయంగా వెళ్ళారు.
వెళ్ళినప్పుడు విషంగుడు అని పేరు కలిగినటువంటి ఆ భండాసురుని యొక్క మంత్రిని చంపింది మన వారాహి అమ్మవారు. ఆషాఢంలో శుక్లపక్ష పాడ్యమి నాడు ఆవిర్భవించింది కాబట్టి ఆ రోజు మొదలుకొని తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని వారాహి నవరాత్రులుగా పూజించే చేసుకుంటాం. మంత్రశాస్త్రంలో కూడా ఉంది అమ్మవారిని పూజించేటటువంటి విశేషాలు, విధి విధానాలు అన్నీ కూడా లలితా సహస్రనామంలోనూ ఉన్నాయి, అగస్త్యకృత అగస్త్య సంహితలోనూ ఉన్నాయి, అలాగే బ్రహ్మాండ పురాణంలో కూడా వారాహి నవరాత్రుల గురించి ఉంది. అసలు ఈ వారాహి నవరాత్రులు చెయ్యాలి, చెయ్యొచ్చు. ఎందుకు చెయ్యొచ్చు? భార్యాభర్తల ఐకమత్యం కావాలి అన్నా, ఇంట్లో గొడవలు పోయి ఆనందం కలగాలి అన్నా, ఒక సొంత గృహం కానీ కొంచెం భూమి కానీ భూ వివాదాలతో కూరుకుపోయినటువంటి సమస్యలు కానీ పోగొట్టాలన్నా, సొంత గృహం కావాలి అన్నా, కొత్త ఇల్లు కట్టుకోవాలన్నా, ఆరోగ్యాన్ని ఇస్తూ కావలసిన ధనాన్ని ఇస్తూ రక్షించాలి అన్నా అమ్మవారిని పూజించుకుంటాం. మరి అమ్మవారు ఉగ్రంగానే ఉంటుంది. మరి ఆవిడెవరు? సైన్యాధ్యక్ష పదవిలో ఉన్నప్పుడు ఉగ్రంగా ఉండదు. కానీ ఆ శక్తి మనం తట్టుకోగలిగి ఉన్నప్పుడే తట్టుకోగలగాలి. తట్టుకోవాలి అంటే ఒకేసారి ఇప్పటికిప్పుడు వారాహిమాత యొక్క ఫోటోనో విగ్రహమో తెచ్చేసుకుని ఆ ఫోటో పెట్టేసుకుని చేసేస్తుంటే ఒకేసారి శక్తి తట్టుకోవద్దు. మనకి పెద్దవాళ్ళు అన్నప్రాసన నాడే ఆవకాయ అన్నం పెట్టచ్చా అని అడుగుతూ ఉంటారు చిన్న చంటి పిల్లల విషయంలో ఒక సామెత కూడా. అలాంటప్పుడు మనం ఈ మధ్యకాలంలోనే ప్రాచుర్యంలోకి తీసుకొస్తున్నటువంటి ఈ వారాహి నవరాత్రుల విషయంలో మనం సాధన సంవత్సరం అంతా కూడా అమ్మవారిని ఆరాధించుకోవచ్చు.
పూజ.
అయిపోయిన వెంటనే మిద్ది మీదో ఎక్కడో పెట్టేయక్కర్లేదు. మన తల్లిని అలాగే పడేస్తామా మనం? ఒక చిన్న ప్రశ్న, అవునా కదా? అమ్మకి ఎప్పుడైనా కోపం రాదా? మన ఇంట్లో అమ్మకి కోపం వచ్చినంత మాత్రాన మన మీద పగ తీర్చేసుకుంటుందా అమ్మ? పగ తీర్చుకోదు కదా. ఆ కోపం కాసేపు ఉంటుంది, ఆ తర్వాత ఆ కోపంలో కూడా ప్రేమని చూపిస్తుంది కదా అమ్మ. మరి మామూలు మనుష్యుల విషయంలోనే అలా జరిగితే ఆవిడ జగజ్జనని, సాక్షాత్తు తల్లి, భువనలోకాలకి తల్లి అయినటువంటి ఆమె మరి మనల్ని ఎందుకు శిక్షిస్తుంది? కాకపోతే మనం ఏం చేయాలంటే మనం చేసే ఏ మంత్రమైనా, ఏ జపమైనా, ఏ పూజ అయినా, ఏ స్తోత్రమైనా తప్పులు లేకుండా చదవాలి. ఏదో ఒక శ్లోకంలో ఒకటి ఉంది, ఏమని? అమ్మ నన్ను రక్షించు అని. మనం పొరపాటున తప్పులు చదివేసాం అనుకోండి, అమ్మ నన్ను శిక్షించు అని, అమ్మా నన్ను శిక్షించు, అమ్మా నన్ను శిక్షించు అని అర్థం వచ్చేలాగా చదివేసాం అనుకోండి, తెలియదు మనకి అది శిక్షించా రక్షించా అన్నది తెలియదు. తెలియకుండా చదివేసాం అనుకోండి, ఏం చేస్తుంది అమ్మ?
పదిసార్లు అమ్మని అమ్మ నన్ను కొట్టు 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 అన్నాం అనుకోండి, సరదాగా అయినా చిన్న దెబ్బేస్తుందా లేదా? మరి అది తట్టుకోగలడం సాధ్యమేనా? అందుకనే లలితా సహస్రనామం చదివినా, ఖడ్గమాల చదివినా, మరి ఏ ఇతర స్తోత్ర పారాయణం చేసినా తప్పులు లేకుండా నేర్చుకుని చదవండి. ఆఖరికి ఏది చదివినా కూడా అని చెప్ మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, తప్పులు లేకుండా చదవండి. మొదట్లో మంత్రం దాకా వెళ్ళకూడదు. మంత్రం దాకా వెళ్లకుండా స్తోత్రం చదువుకుని నైవేద్యం పెట్టుకుంటే సరిపోతుంది. చేయిస్తే మనం ఏంటి చేస్తాం, ఆ శక్తి తట్టుకుండే శక్తి మనకి ఉండదు. అమ్మవారి యొక్క శక్తి తీవ్రత తట్టుకుండే శక్తి మనకు లేక మనం ఏం చేస్తాం, అమ్మవారి యొక్క నవరాత్రులు చేసుకుంటుంటే నాకు ఇలా జరిగింది, నేను ఇలా పాడైపోయాను, నేను ఇలా జరిగింది, నాకు ఇంట్లో అంత గొడవలే, అరుపులే, కేకలే అంటూ మనం ప్రచారం చేస్తాం. మనలో లోపాన్ని అమ్మవారి మీద నెట్టేసి చేస్తుంది. అది ఇంకొక అపచారం. నువ్వు చెయ్యకపోతే మానేయ్, అంతేగాని చేసి దాని యొక్క ఫలితాన్ని ఉగ్రంగా ఇలా ఉంది అలా ఉంది అంటూ అనకూడదు కదా. అమ్మ దయగల తల్లి, మనల్ని చల్లగా కాపాడేటటువంటి తల్లి అమ్మ. మనం ఏం చేయాలి? నీకు వారాహి నవరాత్రులు చేసుకోవాలని ఉంది. మొట్టమొదటి రోజు చక్కగా తలస్నానం చేయి. చేసి ఆ ఫోటో ఉంటే ఫోటోనో లేకపోతే ఏదో ఒకటి పెట్టుకో, అమ్మవారి యొక్క రూపం ఏమీ లేదు లలిత అమ్మవారి ఫోటో పెట్టుకో, లేదు వారాహి అమ్మవారు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపిణి, లక్ష్మీదేవి ఫోటోకే వారాహి నవరాత్రులు చేసుకోండి. ఏం ఏముంది, కాస్త పన్నెండు నామాలు ఉన్నాయి కదా మనకి వారాహి తల్లి నామాలు. ఆ పన్నెండు నామాలు చక్కగా చదువుకుంటే సరిపోదా? ఆ పన్నెండు నామాలు మాత్రమే చదువుకోండి. చదువుకుని ఆ వారాహి పూజ చేసుకోండి, దీపారాధన చెయ్యండి, పన్నెండు నామాలు చదువుకోండి. బెల్లం పానకం, ఆ బెల్లం పానకంలో మిరియాల పొడి ఖచ్చితంగా వేసి నైవేద్యం పెట్టండి, మంగళహారతి ఇవ్వండి. అంతే, మీరు ఇంక ఏమీ చెయ్యక్కర్లేదు. నమస్కారం చేసుకోండి మనస్ఫూర్తిగా. కలసం పెట్టాలా వద్దా అనే అనుమానాలు కూడా వద్దు. కలసం పెట్టడానికి ఆనవాయితీ ఉండాలి. పెట్టకపోయినా పర్వాలేదు, కానీ పెట్టి మాత్రం ఆనవాయికి ఆనవాయితీ లేని పనులు మాత్రం అస్సలు చేయకండి. ఇంకొక విషయం ఏంటంటే, మీరు నవరాత్రులు చెయ్యాలి అని అనుకున్నారు, విధి విధానాలన్నీ పక్కన పెట్టండి. ముందు చక్కగా ఒక ఫోటో తెచ్చుకోండి, దీపారాధన చేసుకోండి. మీకు అందుబాటులో రోజు చేసుకునేటటువంటి దీపారాధనకు ఉపయోగించే నువ్వుల నూనె, ఆవు నెయ్యో ఏది ఉపయోగిస్తే అది. ఆవు నెయ్యి శ్రేష్టం అంటారు, నువ్వుల నూనెైనా వాడచ్చు. చక్కగా దీపారాధన చేసుకోండి. మీకు ఏ మంత్రాలు ఏమీ రావనుకోండి, ఆచమనం చేయడం వచ్చు కదా, ఆచమనం చెయ్యండి. అమ్మ నా శక్తి కొలది నీ పూజ చేస్తున్నాను అని అనుకోండి. పన్నెండు నామాలు ఉన్నాయి కదా అమ్మవారివి.
ఓం పంచమ్యై నమః, ఓం దండనాథాయై నమః, ఓం సంకేతాయై నమః, ఓం సమయేశ్వర్యై నమః, ఓం సమయ సంకేతాయై నమః, ఓం వారాహ్యై నమః, ఓం పోత్రిణ్యై నమః, ఓం శివాయై నమః, ఓం వార్తాళ్యై నమః, ఓం మహాసేనాయై నమః, ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః, ఓం అరిఘ్నై నమః. ఈ పన్నెండు నామాలు వారాహి ద్వాదశ నామావళి అంటారు. చక్కగా చదువుకోండి, చదువుకుని నమస్కారం చేసుకోండి. లేదు మేము ఇంకా చదువుతామండి అంటారా, లలితా సహస్రనామంలో ఒక అద్భుతమైనటువంటి నామం ఉంది. ఓం విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందితాయే నమః అని నామం ఉంది, చదువుకోండి. లేదంటారా ఇంకొకలా కూడా చదువుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందితాయే నమః చదువుకోండి నూట ఎనిమిది సార్లు. మరి ఇవి గుప్త నవరాత్రులు అంటారు కదా, గుప్త నవరాత్రులు అంటే ఏంటి? అర్ధరాత్రో అపరాత్రో చేయమని కాదు. ఆర్భాటాలు హంగులు లేకుండా వ్రతం చేస్తున్నాను, నవరాత్రులు చేసుకుంటున్నాను అని చెప్పడం కాకుండా ఫోటోలు, పబ్లిసిటీ ఎక్కువైపోయింది కదా, ఇన్ని ఫోటోలు పెట్టేసుకుని ఇంత ఇన్ని రకాలైనటువంటి పూజ, అలంకరణ, బోళ్ళన్ని నైవేద్యాలు ఇవన్నీ చేసేస్తున్నామని చెప్పి ఫోటోలు తీసి వాట్సప్లో పబ్లిసిటీ కోసం కాకుండా కేవలం ఈ తొమ్మిది రోజులు నువ్వు మాత్రమే పరిశుద్ధంగా చక్కగా ఆ మంచి మనసుతో కూర్చుని ఎవ్వరికీ చెప్పకుండా ఇలా చేసి చూడండి. నిజంగా తొమ్మిది రోజుల తర్వాత మీకే తెలుస్తుంది ఆ విషయం, మీరు చేసేటటువంటి పూజ ఎంత సఫలం అయ్యింది అన్నది. నైవేద్యంగా పానకం పెట్టుకోవడానికి ఏమీ ఖర్చు అవ్వదు కదా, మానసికంగా పూజ చేసుకోవడానికి ఏమీ ఖర్చు అవ్వదు కదా. మీకు ఓపుకుంటే పులిహార దద్దోజనం పెట్టుకోవచ్చు, కానీ లేకపోతే అవి కూడా అడగదు అమ్మ. కేవలం బెల్లం పానకం మిరియాల పొడి వేసుకున్నట్లయితే చాలు. అలాగే మీకు బిల్వపత్రాలు అంటే మారేడు దళాలు అంటారు కదా, అవి దొరికితే తెచ్చుకుని అమ్మవారికి ఆ పన్నెండు నామాలు చెప్పుకున్నాం కదా, పన్నెండు నామాలు చెప్పుకుంటూ అమ్మవారికి పూజ చేసుకోండి. లేదు ఎర్రటి పువ్వులు దొరుకుతాయి, ఏవో రకమైనటి పువ్వులు ఎర్రటివి, అవి వాటితో చేసుకోవచ్చు. లేదా ఒక మీకు దొరికిన పువ్వులతోనే నమస్కారం చేసుకోండి, పూజ చేసుకోండి. ఈ మంత్రాన్ని చదువుకోండి, ఏమీ పర్వాలేదు. చక్కగా అమ్మ తల్లి దయగల తల్లి కడుపులో పెట్టుకుని చూసుకుంటుంది. సంసారంలో కలతలు గొడవలు ఏమీ ఉండవు. అస్తమాను గొడవలు పడుతున్న వాళ్ళు కూడా ఈ వారాహి నవరాత్రులు తొమ్మిది రోజులు చేసినట్లయితే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. కుంకుమతో ఈ మంత్రంతో అంటే ఇప్పుడు పన్నెండు నామాలు చెప్పుకున్నాం కదా, ఈ కుంకుమతో కాస్త కళ్ళల్లో పడకుండా మొహం మీద వేయకుండా కేవలం పాదాల మీద పడేలాగానే వేస్తూ మనం కుంకుమతో పూజ చేసుకున్నా సరే, మీకు ఏమీ రాదు అనుకుంటే లలితా సహస్రనామం కూడా చదువుకోవచ్చు.
లలితా సహస్రనామం తప్పులు లేకుండా ఒక్కసారి చదివితే చాలు, తప్పులు లేకుండా. మేము లలితా సహస్రనామం చదవలేమండి అంటే ఇగో ఈ పన్నెండు నామాలు చదువుకోండి. లేదండి అంటే వారాహి కవచం ఉంటుంది, వారాహి స్తోత్రం ఉంటుంది, చిన్న చిన్నవి అవన్నీ కూడా. లేదంటారా సౌందర్య లహరిలో మొట్టమొదటి శ్లోకాన్ని చదువుకోండి. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు, ఇన్నిసార్లు అని కాదు, అలాగ చదువుకుని దండం పెట్టుకోండి. అలాగే ఎప్పుడో పొద్దెక్కగా కాదు పూజ చేయాల్సింది, సూర్యోదయానికి ముందే పూజ అయిపోవాలి. మీరు చేసే రెండు నిమిషాల పూజే, నేను చెప్పినటువంటి పూజ మహా అయితే రెండు నిమిషాల కంటే ఎక్కువ పట్టదు, మ్యాక్సిమం ఐదు నిమిషాలు. మీరు బాగా చక్కగా కూర్చుని అన్నీ అమర్చుకుని పెట్టుకుని చేసేసరికి ఐదు నిమిషాలు అంతే. ఐదు నిమిషాల పూజ సూర్యోదయానికి పూర్వం చేయండి. అలాగే సాయంకాలం మాటలు కూడా సూర్యో సూర్యాస్తమయం అయ్యాక దీపారాధన పెట్టుకుని ఏమీ అక్కర్లేదు, కేవలం ఈ పన్నెండు నామాలే అలా నుంచునైనా చదివేసుకోవచ్చు. ఓం పంచమ్యే నమః, ఓం దండనాథాయ నమః. ఎంతసేపు పడుతుంది? ఒక నిమిషం కూడా పట్టదు. ఆ పన్నెండు నామాలు చదువుకొని నమస్కారం చేసుకోవడం, మంగళహారతి ఇచ్చేయడం, బయటకు వచ్చేయడం అంతే. మీరు ఇంక ఏమీ చేయకపోయినా సరే దయగల తల్లి. మరి ఆడవారికి ఇబ్బందులు వస్తాయి ఉంటాయి కదా, అటువంటప్పుడు ఏం చేస్తారు అంటే ఇబ్బంది వచ్చినా పర్వాలేదు, ఆ ఇబ్బంది అయిపోయాక ఉన్నటువంటి ఏ రెండు రోజులో మూడు రోజులో ఆ నవరాత్రుల్లో ఉన్నటువంటి చివరి మూడు రోజులు చేసుకున్నా కూడా చాలా మంచి ఫలితం అమ్మ, చాలా మంచి ఫలితాన్ని అమ్మ ఇస్తారు. లేదంటే నాకు అసలు కుదరదు, నేను ఉద్యోగం చేసుకుంటున్నాను, కనీసం ఒక్కరోజు కుదురుతుంది కదా, ఏదో ఒక ఆదివారం వస్తుంది కదా, ఆ ఒక్క ఆదివారం అయినా సరే వారాహి మాతకి నమస్కారం చేసుకున్నట్లయితే చాలు. అలాగే అమ్మ సస్యదేవత. అవకాశం ఉంటే దగ్గరలో ఉన్న కొంచెం రైతులకి కాస్త డబ్బు ఇచ్చి వాళ్ళు పంటలు పండడానికి మనం ఎంతో కొంత సహాయం చేసినట్లయితే అమ్మవారు సంతోషిస్తారు. కానీ ఒక విషయం మాత్రం జాగ్రత్తగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు లేదా పదో రోజు దశమి కూడా కలుపుకొని పది రోజులు కూడా మాట మీద అదుపు ఉండాలి. అలాగే ఎవ్వరికీ కనీసం మనసులో కూడా చెడు చెయ్యాలి అన్న తలంపు అస్సలు ఉండకూడదు. చెడు మాట్లాడకూడదు, మాట మీద అదుపు ఉండాలి. కనీసం ఎవరిని కూడా కనీసం మాట దురుసుగా కూడా ఎవరిని ఏమనకూడదు అనమాట. అలా చక్కగా ఉంటే ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి ఫలితం ఖచ్చితంగా మీకు దక్కి తీరుతుంది, అందులో ఎటువంటి అనుమానము లేదనమాట. కాబట్టి ఇంతకంటే గొప్ప పూజ ఉంటుందని చెప్పి అనుకోము. జాగ్రత్తగా ఈ వారాహి నవరాత్రులు చక్కగా చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.